దక్షిణామూర్తి తొమ్మిదవ స్తోత్రం మరియు అర్థం. భూరంభాంస్యనలోనిలోంబర మహర్నాథో హెమాంసింహ పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టక నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఈ విశ్వమంతటినీ ఆవహించిన పరమసత్యం. ఈ విశ్వం భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం అనే పంచభూతాలతో రూపుదాల్చిన మహత్తర సృష్టి. ఈ సృష్టి యొక్క నడకను సూర్యుడు, చంద్రుడు మరియు మనసుని చైతన్యపరచే స్ఫూర్తి నియంత్రిస్తున్నది. కదిలే, నిలిచిపోయే, కనబడే ప్రతి తత్వం ఈ అన్నిటిలోనూ పరమాత్మ స్వరూపమే ప్రతిఫలిస్తున్నది. ఈ ఎనిమిది రూపాలలో భగవంతుడు స్వయంగా మూర్తీభవించాడు. ఈ శక్తి స్వరూపాలన్నింటి మధ్య ఆ పరబ్రహ్మ తానే పరిపూర్ణంగా వెలుగుచేస్తున్నాడు. ఆయనే ఆది అయినవాడు, మధ్యమైనవాడు, అంతమునే తానే. ఈ పరమసత్యాన్ని పూర్తిగా గ్రహించగలవాడు యథార్థ జ్ఞానాన్ని పొంది జ్ఞానిగా అవతరిస్తాడు. అట్టి సత్యాన్ని లోకానికి తెలియజేసి అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించే పరమ గురువు శ్రీ దక్షిణామూర్తి. ఆ జగత్కారకునికి, ఆ జగద్గురువుకు నా హృదయపూర్వక నమస్సులు.